దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
కూర్మ గ్రామం ఒక ప్రత్యేకమైన సాంస్కృతిక చైతన్యం కలిగిన గ్రామం. ఇక్కడ ప్రజల జీవన విధానం విద్యతో, వృత్తితో మరియు ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంటుంది. ఈ గ్రామంలో విద్య అనేది కేవలం పుస్తకాలకే పరిమితం కాదు, జీవన పాఠాలు నేర్పించే ఒక సమగ్ర విధానం. అక్కడ పిల్లలకు విద్యా విధానం ఎలా ఉంటుందనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
అన్యే చ బహవः శూరా మదర్థే త్యక్తజీవితాः నానాశస్త్రప్రహరణాः సర్వే యుద్ధవిశారదాः.
కూర్మ గ్రామంలో పిల్లల విద్యా ప్రమాణం 5 ఏళ్ల వయసు నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఈ విద్యా విధానం సాధారణ పాఠశాల కరికులంలా ఉండదు. మొదటగా పిల్లలకు తెలుగు, హిందీ మరియు ఇంగ్లీష్ అక్షరాలు రాయడం, చదవడం నేర్పిస్తారు. అక్షర పరిచయం పూర్తయ్యాక వారిని పఠనం అలవాటు చేసే విధంగా పుస్తకాలు అందిస్తారు. ఈ దశలో వారు భాషా పరిజ్ఞానం మాత్రమే కాకుండా జ్ఞానం, శ్రద్ధ మరియు సహనం వంటి విలువలతో కూడి ఆచరణలో పెంపొందించుకుంటారు. పిల్లలు చదవడం, రాయడం నేర్చుకున్నాక వారికి ఆధ్యాత్మిక విద్యను బోధిస్తారు. శ్రీమద్ భాగవతం, భగవద్గీత వంటి శాస్త్రాలను చదివించడం ద్వారా నీతి, ధర్మం మరియు జీవన విలువలు అర్థం చేసుకునే సామర్థ్యం కలుగుతుంది. ఈ శాస్త్రాల ద్వారా పిల్లలు సద్గుణాలను అవలంబించి పెద్దలను గౌరవించడం, ప్రకృతిని ప్రేమించడం, సమాజానికి సేవ చేయడం వంటి లక్ష్యాలను తమలో పెంచుకుంటారు. వారి విద్య 14 సంవత్సరాల వయస్సు వరకు కొనసాగుతుంది.
నా పేరు లక్ష్మీ హరిదాస్. నేను కూర్మ గ్రామంలో ఉంటున్నాను. ఇక్కడ నేను పిల్లలకి తెలుగు, తర్వాత ఇంగ్లీష్, గణితం ఈ భాషలు నేర్పిస్తున్నాం. అయితే ముఖ్యంగా వీళ్ళకి శ్రీమద్ భాగవతం, భగవద్గీత ఇవి రెండు చక్కగా చదివేంత వరకు వాళ్ళకి నేర్పిస్తాం. ముఖ్యంగా ఈ రెండు భాషలు వచ్చాయంటే ఈ మంచి గ్రంథాన్ని అర్థం చేసుకోగలుగుతారు. శ్రీమద్ భాగవతమైన భగవద్గీత అయినా అన్ని వేదాలు, అన్ని ఉపనిషత్తుల యొక్క సారాంశం కాబట్టి ఆ రెండు గ్రంథాలు సరిపోతే పూర్తి జ్ఞానం మనకు దాంట్లో దొరుకుతుంది. ఇంకా వేరే మీరు బీటెక్ అని లేకపోతే పెద్ద పెద్ద చదవాల్సిన అవసరం లేదు. ఇంకా మరి వాళ్ళ యొక్క జీవనం కొరకు వాళ్ళకి ఇక్కడ వర్ణాశ్రమ కళాశాల ఉంటుంది. వాళ్ళ కొద్దిగా పెద్ద అయిన తర్వాత 12, 14 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా ఇక్కడ వచ్చిన పిల్లలకి ఆలు ఇవన్నీ నేర్పిస్తారు. తర్వాత వాళ్ళకి అనంతరం మొదలైతే ఈ సంస్కృతంలో ఉన్న భగవద్గీతలో ఉన్న శ్లోకాలు నేర్పించడము, తర్వాత వాళ్ళ యొక్క భాష్యం అవన్నీ చదివించడము, ఇవన్నీ వాళ్ళకు చదవడం, రాయడం ఇవన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది.
అంటే వీళ్ళు ఒక 2-3 సంవత్సరాల్లో మొత్తం చదవడం, రాయడం నేర్చేసుకుంటారు. నేర్చుకున్న తర్వాత వీళ్ళకి మొత్తం చదువు మొత్తం ఇగ వచ్చింది అని అంటే అప్పుడు వాళ్ళ యొక్క గుణాన్ని బట్టి వాళ్ళకి నచ్చిన వృత్తిని ఎంచుకుంటారు, ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఏదైతే నచ్చిందో వాళ్ళకి అది ఇవ్వడం జరుగుతుంది. సమాజంలో ఒక కల్పన ఉంది ఏంటంటే ఒక బ్రాహ్మణుడి పుత్రుడు బ్రాహ్మణుడే అవ్వాలి. కానీ అతనికి ఆ క్వాలిటీస్ లేవు అనుకోండి. బ్రాహ్మణుడు అంటే క్షమో, దమో, శితిక్ష, ఆర్జ అని అలా ఉండాలన్నమాట. అంటే బ్రాహ్మణుడి యొక్క క్వాలిటీ ఏంటంటే అతను ఎవరి మీద ఆధారపడడు, అతను ఎవరి దగ్గర చేయి చాపడు, ఎవరి కింద పని చేయడు. అతనికి అట్లాంటి క్వాలిటీస్ ఉన్నవాడిని మనం బ్రాహ్మణుడిగా పరిగణిస్తాం. కానీ ఇప్పుడు బ్రాహ్మణుడిగా వాడు ఎవరు అట్లాంటి క్వాలిటీస్ లేవు, అతన్ని బ్రాహ్మణుడిగా ఎట్లా అంటారు? అతన్ని ఏమంటారంటే బ్రాహ్మణ బంధువు, బ్రాహ్మణ బంధువు అని అంటారు. కానీ అతని ఆ బ్రాహ్మణ బంధువు అనేది బ్రాహ్మణుతో మనం పోల్చలేం. సో బ్రాహ్మణుడు అంటే ఏంటంటే మనం ఎవరు, భగవంతుడు ఎవరు, మనకి భగవంతుడి సంబంధం ఏంటిది, నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మని, ఇవన్నీ ఆ జ్ఞానం తెలిసి ఉంటుంది అనమాట. అతను బ్రాహ్మణుడు అనమాట. అంతేగాని లౌకికమైన విద్య నేర్చుకున్నంత మాత్రాన అతను బ్రాహ్మణుడు కాదు, ఎవరి కింద పనిచేస్తే కూడా అతను బ్రాహ్మణుడు కాదు. అలాగే మనం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ 4 రకాల వర్ణాలు ఉంటాయి. ఈ 4 రకాల వర్ణాలు అనేవి డిసైడ్ చేయబడతాయి వాళ్ళలో. దాని తర్వాత వాళ్ళకి ఏది నచ్చుతుంది, వాళ్ళకి వ్యవసాయం నచ్చడం బాగా ఇంట్రెస్ట్ ఉంది. సో కాబట్టి వాళ్ళకి వ్యవసాయం ఇవ్వడం జరుగుతుంది. సో ఆ గురువు ఎవరైతే ఉన్నారో అతను వాళ్ళ యొక్క క్వాలిటీస్ని గుర్తించి వాళ్ళని అలాంటి సేవలో నియుక్తం చేస్తారనమాట. మొత్తం మీద వాళ్ళు భగవంతుని ఏదో రకంగా సేవ చేయాలి. ఏనకైనా ప్రకారైనా అంటే ఏదో రకంగా మనము కృష్ణునికి సేవ చేస్తే అతనికి దివ్యమైన లాభం అనేది చేకూరుతుంది.
ఈ దశలో వారికి సాధారణ విద్యతో పాటు సంస్కారం కూడా బోధించబడుతుంది. 14 సంవత్సరాలు పూర్తయ్యాక ప్రతి యువకుడు లేదా యువతి తమ ఆసక్తి ప్రకారం ఒక వృత్తి విద్యను ఎంచుకోవాలి. ఈ గ్రామంలో ప్రతి వృత్తిని సమాన గౌరవంతో చూస్తారు. రైతు, కుమ్మరి, వడ్రంగి, చేనేత కార్మికుడు, చెక్క పనివారు మొదలైన వృత్తి సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ వృత్తి విద్య నేర్చుకునే ప్రక్రియలో యువకులు ఒక గురువు దగ్గర శిష్యరికం చేరుతారు. గురువు కేవలం పని నేర్పించడమే కాకుండా ఆ వృత్తికి సంబంధించిన నైతిక విలువలు కూడా బోధిస్తారు. ఈ విధంగా విద్యార్థులు కేవలం ఉద్యోగం కోసం కాకుండా జీవితానికి అవసరమైన నైపుణ్యం మరియు ఆచరణాన్ని పొందుతారు. వృత్తి విద్య పూర్తి చేసిన తరువాత వారు కూర్మ గ్రామంలోనే స్థిరపడతారు. తమ వృత్తి ద్వారా జీవనం సాగిస్తూ సమాజానికి సేవ చేస్తారు. ఈ విధంగా గ్రామం స్వయం సమృద్ధిగా ఉంటుంది. ప్రతి వృత్తి గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుంది.
యూనాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.